Higsfield AI అదొక ఆన్లైన్ మ్యాజిక్ స్టూడియో లాంటిదన్నమాట. అక్కడ మనం కేవలం మాటలతోనే అద్భుతమైన వీడియోలను తయారు చేయొచ్చు. దీని వెనుక గూగుల్ యొక్క సూపర్ పవర్ టూల్ Veo 3.1 ఉంది. అయితే ఈ మ్యాజిక్ స్టూడియోలో ఫ్రీగా ఎంతవరకు వాడొచ్చు, డబ్బులు పెడితే ఏంటి లాభం, ఈ విషయాలు చాలామందికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. సో ఇప్పుడు ఆ వివరాలన్నీ చాలా సింపుల్గా, క్లియర్గా తెలుసుకుందాం. ఈ ప్రశ్న వినగానే భలే ఆసక్తిగా ఉంది కదా. ఒకప్పుడు ఇది అసాధ్యం అనిపించుండొచ్చు, కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీన్ని నిజం చేస్తోంది. అసలు Higsfield AIతో ఇదెలా సాధ్యమో చూసేద్దాం. అవును, నిజంగానే Higsfield AI ఒక మ్యాజిక్ స్టూడియో లాంటిదే. మీ మైండ్లో ఒక కథ ఉందనుకోండి, దాన్ని మాటల్లో చెప్తే చాలు, Higsfield AI దానికి కళ్ల ముందే ప్రాణం పోస్తుంది. ఇది ఎవరైనా వాడగలిగేంత సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ టూల్. సరే, ఈ మ్యాజిక్ వెనుక ఉన్న సీక్రెట్ ఏంటో చూద్దామా? ఈరోజు మన ప్రయాణంలో ఫస్ట్ ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఆ తర్వాత ఫ్రీ, పెయిడ్ ప్లాన్ల మధ్య తేడాలేంటో తెలుసుకుందాం. చివరగా మీ అవసరాలకు ఏది బెస్ట్ ఆప్షన్ కూడా డిసైడ్ చేద్దాం. రైట్, మన ప్రయాణంలో మొదటి స్టాప్ ఫ్రీ ప్లాన్. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ అద్భుతమైన టెక్నాలజీని ఎలా వాడొచ్చో చూద్దాం. Higsfield AIలోకి ఎంటర్ అవ్వడం చాలా ఈజీ. మీరు జస్ట్ రిజిస్టర్ చేసుకుంటే చాలు, వెంటనే ఫ్రీ టైర్ లేదా బేసిక్ ప్లాన్తో వీడియోలు క్రియేట్ చేయడం స్టార్ట్ చేయొచ్చు. ఈ ఫ్రీ ప్లాన్లో క్రెడిట్స్ అనేవి ఉంటాయి. వీటిని ఎలా చెప్పాలి, వీడియోలు తయారు చేయడానికి వాడే డిజిటల్ కాయిన్స్ అనుకోవచ్చు. రోజూ మీకు కొన్ని క్రెడిట్స్ వస్తాయి, వాటితో మీరు వీడియోలు సృష్టించుకోవచ్చు అన్నమాట. అయితే ఫ్రీ ప్లాన్లో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. మీ వీడియోలపై వాటర్ మార్క్ వస్తుంది, క్వాలిటీ కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, ఇంకా రోజుకి కొన్ని వీడియోలే చేయగలరు. అయినా కూడా ఏఐ వీడియో ప్రపంచంలోకి అడుగు పెట్టడానికి ఇదొక సూపర్ ఛాన్స్ అని చెప్పాలి. ఓకే, ఫ్రీ ప్లాన్ ఒక మంచి స్టార్టింగ్ పాయింట్. కానీ మీ క్రియేటివిటీకి అసలైన రెక్కలు తొడగాలంటే, వాటర్మార్క్లు లేకుండా హెచ్డీ క్వాలిటీతో మీ ఐడియాలను ప్రపంచానికి చూపించాలనుకుంటే అప్పుడొస్తాయి పెయిడ్ ప్లాన్స్. పెయిడ్ ప్లాన్స్తో మీ వీడియోలు నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి. వాటర్మార్క్లుండవు, వీడియోలు 1080p full HD క్వాలిటీలో వస్తాయి, ఇంకా చాలా వేగంగా రెడీ అయిపోతాయి. సో మీ ఐడియాలు చాలా ఫాస్ట్గా రియాలిటీగా మారతాయి. అంతేకాదు, పెయిడ్ ప్లాన్స్తో lip sync, first and last frame control లాంటి పవర్ఫుల్ ఫీచర్స్ కూడా అన్లాక్ అవుతాయి. అంటే మీ క్యారెక్టర్స్ నిజంగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా వీడియో స్టార్టింగ్, ఎండింగ్పై మీకు ఫుల్ కంట్రోల్ ఉంటుంది. ఇవన్నీ మీ వీడియోలకు ఒక ప్రొఫెషనల్ లుక్ ఇస్తాయి. సరే, ఇప్పుడు ఫ్రీ ఇంకా పెయిడ్ ప్లాన్ల మధ్య ఉన్న తేడాలను ఒకసారి క్లియర్గా చూసేద్దాం. ఈ కంపారిజన్ చూస్తే మీకే ఒక ఐడియా వస్తుంది.
చూసారు కదా, ఈ టేబుల్లో ఫ్రీ, పెయిడ్ ప్లాన్ల మధ్య మెయిన్ డిఫరెన్సెస్ అన్నీ ఉన్నాయి. మీరు గమనిస్తే ప్రతి విషయంలోనూ పెయిడ్ ప్లాన్ చాలా బెటర్గా ఉంది. మీ ప్రాజెక్టులకు ఒక ప్రొఫెషనల్ టచ్ ఇవ్వాలనుకుంటే పెయిడ్ ప్లాన్ కరెక్ట్ చాయిస్. ఇంత ఇన్ఫర్మేషన్ చూశాక మరి మీకే ప్లాన్ కరెక్ట్ అని ఎలా తెలుస్తుంది? Don't worry, మీ అవసరాలను బట్టి సరైనది సెలెక్ట్ చేసుకోవడం చాలా సింపుల్.
మీరు జస్ట్ AI వీడియో జనరేషన్ ఎలా ఉంటుందో సరదాగా ట్రై చేయాలనుకుంటే ఫ్రీ ప్లాన్ పర్ఫెక్ట్. కానీ మీరు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాంటి వాటి కోసం సీరియస్గా కంటెంట్ క్రియేట్ చేస్తుంటే మాత్రం ప్రో లేదా అల్టిమేట్ ప్లాన్లు మీకు కావాల్సిన పవర్ ఇస్తాయి.
Higsfield AI journey start చేయడానికి ఇదొక సింపుల్ రూట్ మ్యాప్. ఫస్ట్, మీ అవసరమేంటో డిసైడ్ అవ్వండి. సరదా కోసమా లేక సీరియస్ ప్రాజెక్టుల కోసమా అని. తర్వాత ఫ్రీ ప్లాన్తో మొదలుపెట్టండి, దానితో కాస్త ఆడుకోండి. ఈ టూల్ మీకు నిజంగా ఉపయోగపడుతోంది అనిపించినప్పుడు మీ అవసరానికి తగ్గ పెయిడ్ ప్లాన్కు అప్గ్రేడ్ అవ్వండి. అంతే.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, తెలివైన వాళ్ళు చేసే పని ఇదే. మొదట ఫ్రీగా ట్రై చేసి, ఆ తర్వాతే అవసరాన్ని బట్టి పెయిడ్ ప్లాన్ తీసుకోవడం. దీనివల్ల టైం, మనీ రెండూ సేవ్ అవుతాయి.
Veo 3.1 లాంటి పవర్ఫుల్ టూల్స్ ఇప్పుడు Higsfield AI ద్వారా అందరి చేతుల్లో ఉన్నాయి. టెక్నాలజీ ఇంత ఈజీ అయిన ఈ రోజుల్లో మన ఊహలకు ఇక హద్దులే లేవు. మరి మీరు ఈ ప్రపంచానికి చెప్పాలనుకుంటున్న కొత్త కథేంటి?